Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎల్లప్పుడూ పార్టీ అండగా ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. ఇటీవల టీడీపీ నాయకుల చేతిలో కత్తిపోట్లకు గురై ఇబ్బందులు పడుతున్న టి అన్నారం గ్రామం చెందిన భీమనాథం వెంకటప్రసాద్ వారి సతీమణి శ్రావణ్లకు వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆర్థిక సాయం అందజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంకట ప్రసాద్ కుటుంబానికి 2 లక్షల ఆర్థిక సాయం అందజేయగా మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అదనంగా 1 లక్ష రూపాయల సహాయం అందజేశారు. ఈ సందర్భంగా బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ టి అన్నారం గ్రామంలో గత ఎన్నికల ఏజెంట్ నిలబడదనే అక్కసుతో భీమనాథం వెంకటప్రసాద్ అనే యువకుడిపై గ్రామ టీడీపీ నాయకులు కత్తితో దాడి చేశారని, 45 రోజులు చికిత్స అనంతరం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడని అన్నారు. ఇప్పటి వరకు పోలీసులు నిందితులపై హత్యాయత్నం కేసు నమోదు చేయలేదని, నామమాత్రపు కేసులు నమోదు చేసి నేరస్తులను వదిలిపెట్టారని విమర్శించారు. ప్రస్తుతం Vinukonda town CI MLA GV Anjaneyulu మెప్పు కోసం వైసీపీ కార్యకర్తలపై ఆధారం లేని కేసులు పెడుతూ థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తూ వేధిస్తున్నారని అన్నారు. కేసులకు భయపడమని, న్యాయ పోరాటానికి దిగి వైసీపీ కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత వినుకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ఆదేశాలతోనే కారుమంచి గ్రామంలో 16 మంది వైసీపీ కార్యకర్తలపై హత్యాయత్నం కేసు నమోదు చేశారని, వినాయక చవితి సందర్భంగా జరిగిన గొడవను కూడా ఎలాంటి దెబ్బలు లేకపోయినా కేవలం ఒకవైపున కేసు నమోదు చేయటం దుర్మార్గమని ప్రశ్నించారు. అలాగే బొల్లాపల్లి మండలంలో పలుకూరు గ్రామంలో రేషన్ డీలర్లపై టీడీపీ నాయకులు దాడి చేశారని, ఏ గ్రామంలో చూసినా అరాచకాలు ఎక్కువైపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. వినుకొండలో ఇద్దరు ఎమ్మెల్యేలుగా చలామణి అవుతూ ఇద్దరు కృష్ణుడిలాగా ఒక పథకం ప్రకారం వైసీపీ పార్టీ నాయకుల్ని కార్యకర్తలు వేధించడమే పనిగా పెట్టుకున్నారు అని అన్నారు. చీఫ్ విప్ పదవిని అనుభవిస్తున్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఇచ్చిన మాట ప్రకారం ఎన్ఎస్పీలో 4 లక్షల రూపాయలకి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి లబ్ధిదారులకు ఇవ్వాలని బ్రహ్మనాయుడు గారు డిమాండ్ చేశారు. మా హయాంలో నిర్మించిన అదనపు గదులు ముందు ఫోటోలకు పోజులిస్తూ నిర్మాణం పూర్తి కాని గదుల ముందు ఫోటోలు దిగి ప్రారంభించిన చెప్పుకోవటం సిగ్గుచేటు అన్నారు. వినుకొండకు 150 కోట్ల నిధులు తెచ్చామని చెప్తున్న ఎమ్మెల్యే ఏ అభివృద్ధి చేశారో ప్రజలకు చెప్పాలన్నారు. జాలాలపాలెం గ్రామంలో కీర్తిపాటి వెంకటేశ్వర అనే వ్యక్తి చేత కావాలని ప్రభుత్వ స్థలంలో ఇల్లు కట్టుకున్నారని కేసులు వేయించి మరల ఇల్లు కూల్చివేయించి వారికే సహాయం చేసినట్టు నటించిన తనపై విమర్శలు చేయటం దారుణమన్నారు. 150 ఎకరాలు ముల్పూరి ఆగ్రోటెక్ పేరుతో ఎస్సీల భూములు అక్రమంగా కొనుగోలు చేశారని, దమ్ముంటే ఆ భూములను స్వాధీనం చేసుకుని పేదలకు పంచారని డిమాండ్ చేశారు. రైతులకు తీవ్ర అన్యాయం మోంతా తుఫాన్లో 1,00,000 ఎకరాల్లో పంట నష్టపోయి రైతులు నానా అవస్థలు పడుతుంటే ఆదుకునేది పోయి నష్టపరిహారం ఇవ్వాల్సింది పోయి రైతు భరోసా ఇస్తున్నామని చెప్తూ పంట పొలాల్లో ఫోటోలకు పూజలు ఇస్తున్నారని, తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని అన్నారు. కనీసం పేదవాళ్లకు ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేయలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా మా వైసీపీ కార్యకర్తలను వేధించడం మానుకుని అభివృద్ధి కోసం కృషి చేయాలని హితవు పలికారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎలాంటి హాని జరిగినా వారికి అండగా ఉంటామని, అన్ని విధాలుగా వారి తరఫున పోరాటం చేస్తామని హెచ్చరించారు.